సంపాదించుకొని చాలా ఉన్నతమైన స్థితిలోకి, చాలా very talented, very skilled, very gifted పర్సన్గా, ఒక మాటలో చెప్పాలంటే చాలా ప్రివిలేజెస్ ఎంజాయ్ చేస్తూ ఫరో యొక్క అంతఃపురంలో బ్రతికాడు first forty years. Next forty years ఏంటి మోషే జీవితంలో అంటే, ఐగుప్తీని చంపిన తర్వాత ఆ విషయం ఫరోకు తెలిసి ఫరో నుండి తనకు ప్రాణహాని వస్తుంది అని గ్రహించిన మోషే మిద్యాను అనే ప్రాంతానికి పారిపోతాడు. మిద్యాను అరణ్యంలో నలభై సంవత్సరాలు ఉండిపోతాడండి. ఇప్పుడు మోషే జీవితంలో ఆ నలభై సంవత్సరాలు ఒక మాటలో చెప్పాలంటే వేస్టెడ్ ఇయర్స్గా మనకు కనబడచ్చు. నలభై సంవత్సరాల ఇన్ని విద్యలు నేర్చేసుకొని, ఇన్ని టాలెంట్స్ పొందేసుకొని, ఇంతగా దేవుని కొరకు పనిచేయాలనే ఆశ కలిగి ఉండి, ఇంత అద్భుతంగా తన తల్లి అయిన యోకెబెదు మోషేను పెంచి ఇప్పుడు నలభై సంవత్సరాలు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక గొర్రెల కాపరిగా మిద్యాను అరణ్యంలో ఉన్నాడు ఆ మోషే. వేస్టెడ్ లైఫ్, జీవితం అంతా వేస్ట్. చూడండి, జీవితంలో కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది ఏదో ఒకటి సాధిస్తేనే గొప్ప జీవితం, ఏమీ సాధించకపోతే ఏమనిపిస్తుంది అండి, ఏం బ్రతకండి ఇది. కొంతమందిని మీరు వెళ్ళి అడిగితే ఎలా ఉందండి లైఫ్, చప్పగా ఉందండి. చప్పగా ఉందంటే వాళ్ళు ఉప్పేసుకోవట్లేదా, ఉప్పేసుకుంటున్నారు, పచ్చళ్ళు తినట్లేదా, అన్నీ తింటుంటారు. అని ఏంటంటే there is no excitement, ఏదో ఏదో మంచి విషయము లేదంటే ఆనందించదగిన విషయం ఏం లేదు. చాలా సాదాసీదాగా చాలా సామాన్యంగా మా బ్రతుకులు గడిచిపోతూ ఉన్నాయి, దినములు దాటిపోతూ ఉన్నాయి. మోషే భక్తుడు ఒక చక్కని ప్రార్థన చేస్తాడు, మాకు జ్ఞాన హృదయము కలుగ చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. ఎవరి టైం ఎప్పుడు అయిపోతుందో మనకి ఎవ్వరికీ తెలియదండి, తెలుసా? అందుకని మోషే భక్తుడు అంటాడు, మాకు జ్ఞాన హృదయం ఇవ్వు ప్రభా, మా దినాలు మేము లెక్కించుకోవడానికి సహాయం చేయి. జీవితంలో కొన్నిసార్లు ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా బోలెడన్ని అవకాశాలు వస్తాయి, ఇంకా చాలా సమయము ఉంది, దేవుని కొరకు ఏదో ఒకటి చేయొచ్చులే, ఇంకా చాలా ఉందిగా లైఫ్ అని అనుకునే వాళ్ళు కొంతమంది సడన్గా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. మోషే జీవితంలో మిద్యాన అరణ్యంలో నలభై సంవత్సరాలు ఉన్నప్పుడు మోషే అనుకొని ఉంటాడు, దేవా నాకు నువ్వు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటి, ఇప్పుడు నన్ను పెట్టిన పరిస్థితి ఏంటి, నాలో ఉన్న డ్రీమ్స్ ఏంటి, ఇప్పుడు జరుగుతున్న రియాలిటీ ఏంటి, అసలు నేను నీ కోసం చేయాలనుకున్నవి సాధించాలనుకున్నవి ఏంటి. కానీ ఇప్పుడు నన్ను ఒక మాటలో చెప్పాలంటే ఒక చేతగాని వాళ్ళలాగా ఒక కర్ర ఇచ్చి, చూడండి గొర్రెల కాపరుల దగ్గర యూజువల్గా ఏముంటుందంటే ఒక కర్ర, ఆ గొర్రెల్ని కొంచెం గైడ్ చేయడానికి నడిపించడానికి ఒక కర్ర. చాలా సామాన్యమైన, అప్పటి వరకు లైమ్ లైట్లో ఉన్న మోషే, అప్పటి వరకు ఫరో అంతఃపురంలో పెరిగిన మోషే, అప్పటి వరకు బలానికి పరాక్రమానికి సాదృశ్యంగా ఉన్న మోషే ఒక్కసారి ఒక సామాన్యుడిలాగా God just humbled his life. దేవుడు తన జీవితాన్ని ఎంతవరకు తెచ్చాడంటే చాలా ఉన్నతమైన స్థితిలో పెట్టి ఒక్కసారిగా జీరో అయిపోయినట్లు అయిపోయిందండి మోషే జీవితం. ఇప్పుడు మోషేకి చాలా ప్రశ్నలు వచ్చి ఉండాలి.
అదేంటంటే, దేవా నా తల్లి నాకు ఎన్నో మాటలు చెప్పింది కదా, ఉగ్గుపాలతో నీ మాటలు ఎన్నో చెప్పింది, ఇశ్రాయేలీలను విడిపించాలి అని చెప్పింది, మనం ఇక్కడ బానిసత్వంలో ఉండకూడదని చెప్పింది, నీ ప్రజలను బయటకు తీసుకురావడానికి నేను ఏదేదో చేయాలనుకున్నా కానీ ఇప్పుడు నేను ఏమీ, మీ లైఫ్లో కూడా ఎప్పుడైనా అనిపించిందా అండి? ఏదేదో చేయాలనుకున్నా కానీ ఏమీ చేయట్లా, ఏదేదో చేయాలనుకుంటున్నా కానీ ఏమీ చేయలేక పోతున్నా. బహుశా నీ జీవితం అలాగే ఉందేమో. కలలు చాలా ఉన్నాయ్యా, దర్శనాలు చాలా ఉన్నాయి, ఆశ చాలా ఉంది, ప్రార్థనలు చాలా చేశాను, కానీ ఏమీ కనబడట్లేదు. ఏంటి ప్రభువా, ఇంతేనా నా జీవితము? ఇంతకోసమేనా నన్ను నువ్వు సృష్టించింది? నా జీవితంలో నేను చెప్పగలనండి, నా ఉద్యోగం రాజీనామా చేసి క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ అంతా ఎవ్రీథింగ్ వాజ్ సెటప్. ఇక్కడ ఆరాధన దైవజనులు పాల్ ఇమాన్యుయల్ గారు చేస్తూ ఉండేవారు. ఆ తర్వాత స్త్రీల మీటింగ్ ఆత్మీయ తల్లిగారు నడిపిస్తూ ఉండేవారు. ఆ తర్వాత అంత అంత పరిచర్యలు అంతటికి కూడా చూసుకోవడానికి చేయడానికి అంత ఎవ్రీథింగ్ వాజ్ సెటప్ నేను వచ్చేసరికి. ఎందుకంటే అప్పటికే పరిచర్యను దేవుడు ఆశీర్వదించి నడిపిస్తూ ఉన్నారు. వివాహమైన తొలి సంవత్సరాల్లో నాకు అనిపించేది, ఉద్యోగం రాజీనామా చేసి వచ్చింది ఊరికే నేను ఇలా ఇంట్లో కూర్చోడానికా? ఆదివారం నాకు తెలుసు నా యూత్ మీటింగ్కి టీనేజ్ గర్ల్స్ వస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యి మదర్స్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు టీనేజ్ గర్ల్స్ వస్తూ ఉంటే ఒక ఒక యాభై మంది, ఒక అరవై మంది యంగ్ గర్ల్స్ని పెట్టుకొని యూత్ మీటింగ్ చెప్తా ఉండేదాన్నండి ప్రతి ఆదివారం సాయంకాలం. అప్పుడు నాకు అనిపించేది, ఇంత ఉద్యోగం వదిలిపెట్టి వచ్చింది ఈ ముప్పై మందికి, నలభై మందికి, అరవై మందికి యూత్ మీటింగ్ చెప్పడానికేనా ప్రభువా? నాకు అనిపించేది నాలో చాలా దేవుడు పెట్టాడు సామర్థ్యం, కానీ ఆ సామర్థ్యం అంతా యూజ్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే నాకు ఎలా చేయాలి, ఏం చేయాలి నాకు ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడు ఒకరోజు నేను దైవజనుతో అన్నాను, జాన్ వెస్లీ గారితో, నాకు ఏదో ఒకటి చేయాలని ఉందండి, ఎందుకంటే దేవుని వాక్యాన్ని అందించే వరం అయితే దేవుడు నాకు ఇచ్చాడు, కానీ నాకు ఆదివారం చేసే ఆ చిన్న పరిచర్య నాకు తృప్తిని ఇవ్వట్లేదు. I want to do something for God. దేవుని కొరకు ఏదో చేయాలని ఆశపడుతున్నాను అన్నప్పుడు దైవజనులు అన్నారు, సిటీ సెంటర్లో ప్రేయర్ టవర్ ఉండేది అప్పుడు, ఇప్పుడు ఇక్కడికి బుక్ స్టాల్ మూవ్ అయిన తర్వాత అది క్లోజ్ చేసాం, మీలో చాలామందికి తెలుసు. ఆ ప్రేయర్ టవర్లో నువ్వు బైబిల్ స్టడీ నడిపించని చెప్పారు. నీకు కావాలి అవకాశం వాడబడ్డానికి వెళ్ళు. వారం మధ్యలో వెళ్ళి అక్కడ సిటీ సెంటర్లో మన బుక్ స్టాల్ ఉంటుంది, అక్కడ వెళ్ళి బైబిల్ స్టడీ నడిపించి నీకు ఓపిక ఉంటే అన్నారు. నేను వెళ్తానండి ఖచ్చితంగా అని అక్కడ నడిపించేదాన్ని. అక్కడ అందరు ఎవరు వచ్చేవాళ్ళు అంటే bank coaching students. Bank coaching తీసుకొని అంటే వాళ్ళందరూ ఎట్లా అంటే కొన్ని రోజులు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు అనమాట. ఎక్కువ మంది యూతే వచ్చేవారు. వారికి ఒక మాటలో చెప్పాలంటే ఒక మూడు సంవత్సరాల పైన అక్కడ నడిపించానేమో. అయినా నా మనసులో ఇంతేనా ప్రభా, ఈ అరవై మంది, ఈ నలభై మంది, ఇంతేనా వంద మంది అంటే ఒక మాటలో చెప్పాలంటే సంఖ్యాపరంగా చూసుకుంటే నాలో దేవుడు పెట్టిన భారానికి నేను చేస్తున్న పనికి చాలా పెద్ద గ్యాప్ ఉందండి.
అంటే మీరు బహుశా ఈరోజు చూస్తున్నారు నేను దేవుని కొరకు వాడబడుతున్న విధానం, కానీ ఆ రోజు కూడా ఇదే మనిషిని, ఆ రోజు కూడా ఇదే ఆశ, ఆ రోజు కూడా ఇదే భారం, ఆ రోజు కూడా ఇదే తాపత్రయం. కానీ దేవుడు వెయిట్, నా సమయం వచ్చే వరకు నువ్వు నమ్మకంగా ఉండంతే అని ఒకానొక సమయం వచ్చేసరికి my hands are full now. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులు నిండా పనిచ్చాడండి. అప్పుడు పని చేయాలని ఉండేది. నలభై సంవత్సరాలు ఒక చిన్న కర్ర పట్టుకొని ఏం చేస్తూ ఉన్నాడండి? మిద్యాన అరణ్యాల్లో గొర్రెలను మేపుతా. ఆ చిన్న కర్రతో అప్పుడు ఏం వండర్స్ జరగలేదండి. జరిగినాయా చెప్పండి? ఆ చిన్న కర్రతో ఒకవేళ ఏ పులో, ఏ నక్కో, ఏ సింహమో, ఏ చీతానో వస్తే ఆ కర్రని ఇలా అనగానే ఎర్ర సముద్రం పాయలైనట్లు అవి ఏమైనా వెళ్ళిపోయి ఉంటాయండి? ఖచ్చితంగా ఏమీ అయ్యుండదు. Because it is an ordinary stick stick ఒక సామాన్యమైన కర్ర అది, ఒక సామాన్యుని చేతిలో ఉన్న సామాన్యమైన కర్ర అంతే. మోషే కర్రకు ప్రత్యేకత ఏమీ లేదు. మోషే కర్రకు మ్యాజికల్ పవర్స్ ఏమీ లేవు. మోషే కర్రకి మ్యాజికల్ పవర్స్ ఉంటే ఇప్పటికీ అది ప్రపంచంలో ఎక్కడో ఉండుండేది, ఎవరో గొప్పవారి దగ్గర, ఎవరో రాజుల దగ్గర. అమ్మో ఈ కర్ర మామూలు కర్ర, మ్యాజికల్ పవర్స్ ఏం లేవండి ఆ కర్రకి. కానీ దేవుడు మోషేతో మండుచున్న పొదలో పొద గుండా దేవుడు మాట్లాడినప్పుడు దేవుని స్వరాన్ని, దేవుని దర్శనాన్ని పొందుకున్న తర్వాత, దేవుని నుండి ఒక టాస్క్, ఒక పని పొందుకున్న తర్వాత మోషే ఎప్పుడైతే వచ్చాడో ఆ కర్రని దేవుడు అన్నాడు, ఇది చాపు మోషే, నేను కార్యము చేయబోతున్నాను. చాలా సామాన్యమైన కర్రే అది, కానీ దేవుడు అన్నాడు నువ్వు చాపు, నేను అద్భుతము జరిగిస్తా. హల్లెలూయా.